నేను వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక అధ్యక్షులుగా ఉభయ జిల్లాలకు, అనంతపురము ఉభయ జిల్లాలకు అధ్యక్షులుగా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా అనంతపురం జిల్లాలో రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి అమరావతి నుంచి, రాష్ట్రం నుంచి రాజశేఖరరావు గారని ఆయన విశ్లేషకులు, అమరావతిలో జరుగుతున్నటువంటి అవినీతి గురించి, అమరావతిలో జరుగుతున్నటువంటి లక్షల కోట్ల అవినీతి గురించి కేంద్ర హైకోర్టుకు ఒక అవినీతి పైన ఒక లెటరు రాసి అందరితో సంతకాలు పెట్టించి సిబిఐ ఎన్క్వైరీకి వేయాలనేటువంటి ఉద్దేశంతో ఆయన రాష్ట్రమంతా తిరుగుతూ మన అనంతపురం జిల్లాలో ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశానికి రావడం జరిగింది. ఈ సమావేశంలో అనేక మంది అనేక పార్టీల నుంచి వక్తలంతా వచ్చారు, ప్రజా సంఘాల నుంచి వచ్చారు, వాళ్ళ అభిప్రాయాలంతా చెప్పారు. లక్షల కోట్ల పెట్టి అమరావతి ఒక్కటే నాకు కనపడతానది రాష్ట్ర ప్రభుత్వానికి, వెనుకబడిన ప్రాంతాలైనటువంటి రాయలసీమము, అదేవిధంగా ఉత్తరాంధ్ర ఈ ప్రాంతాలు కనపడలేదా అని ప్రజలంతా ముక్త కంఠంతో చెప్పడం జరిగింది. అదే కాకుండా కొంతమంది ఇంకా ముందుకెళ్ళిపోయి మేము ఎన్ని ఎన్ని ఏళ్ళని ఈ రాయలసీమలో వెనుకబాటుతనంగా జీవించాలా, మేము అప్పుడు రాజధాని అయితే హైదరాబాద్ డెవలప్ అయిపోయింది, ఇప్పుడు రాజధాని అమరావతికి లక్ష కోట్లు అంటున్నారు, మళ్ళా లక్ష ఎకరాల భూమి అంటున్నారు, అయినవన్నీ పెట్టుబడులన్నీ ఆడబెట్టి అప్పులన్నీ మా పైన పా మోపేటువంటి పరిస్థితి, భరించాల్సినటువంటి పరిస్థితి ఈ రాయలసీమ ప్రాంతం పైన పడుతుందనేటువంటి ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా అవసరమైతే ప్రత్యేక రాయలసీమ కోరదామనేటువంటి మాటలు కూడా ఇక్కడ అనేక మంది చెప్పడం జరిగింది. కానీ మేము అడిగేది ఒకటే, ఈ రాష్ట్రంలో ప్రజలందరినీ సమానంగా చూడాల్సినటువంటి జవాబుదారీతనం ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ప్రభుత్వమైనా చూడాలి. ఈ ప్రాంతాన్ని నిరాధారణ గురి చేసి కావలసినన్ని రైతులకు ఈ ప్రాంతానికి రావాల్సిన నీటి వాటాలో కూడా మన రాకోకుండా చేసి, అదేవిధంగా మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత విభజన హామీలను అమలు చేస్తామని ఎలక్షన్ల ముందర చెప్పిన వాళ్ళు ఆ విభజన హామీలు కూడా ఈ రాయలసీమ ప్రాంతానికి, ఈ అనంతపురం జిల్లాకి సక్రమంగా అమలు జరగలేదనే.